నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను. దేవునికే సమస్తమేమ కలుగును గాక. దేవుడిస్తున్న మాట, నేను నీకు విశ్రాంతి కలగజేస్తాను, నా సన్నిధి నీకు తోడుగా వచ్చిన విషయాన్ని దేవుడు మోషేకు తెలియపరుస్తూ ఉన్నాడు. నిర్గమకాండం నాలుగవ అధ్యాయంలో దేవుడు మోషేను ఎన్నుకొని, నీవు ఐగుప్తులో ఉన్న ప్రజలను బయటకు తీసుకురావాలి అని చెప్పినప్పుడు, నేను నోటి మాంద్యం గలవాడు, నత్తివాడని మాట్లాడలేను, నాకు తోడుగా ఎవరైనా పంపు, నాకు తోడు ఎవరిని పంపు, ఎవరిని పంపుతావని అన్నప్పుడు, నీ సహోదరుని అన్న అహరోను ఉన్నాడు, వెళ్ళు అని చెప్తాడు. అహరోన్తో వెళ్తాడు, తీసుకొని వస్తాడు. ఇక్కడ నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయంలో మరలా దేవుని అడుగుతున్నా, నాకు ఎవరిని తోడుగా పంపుతావు అంటే, ఇంతకాలం అన్న తోడుగా ఉన్నా కానీ ధైర్యం లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను ఎవరిని తోడుగా పంపుతావు అంటే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చు. అంటే నీ చుట్టూ నీ బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఏ ఒక్క మనిషి నీకు తోడున్నా, ఒకవేళ వచ్చినా రాకున్నా కానీ దేవుని తోడు మాత్రం ఎల్లప్పుడూగా ఉంటుంది. దేవుడు వస్తే అద్భుతాలు జరుగుతాయి. ఆ విషయాన్ని మోషే గ్రహించగలిగాడు. ఈరోజు ఈ యొక్క చక్కటి వర్తమానాన్ని వింటున్నట్టు నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నీ తోడుగా ఎవరు వచ్చినా రాకున్నా కానీ దేవుడు మాత్రం ఎల్లప్పుడూ తోడుగా ఉండి నిన్ను విజయపథంలో నడిపిస్తాడు. కొంతమంది చాలామంది మనుషులు ఇలా ఉంటా ఉంటారు. ఎలా ఉంటారంటే, నేను తోడుగా వస్తాను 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 అని చెప్పి చివరికి హ్యాండ్ ఇచ్చేసి నేను రావట్లే, నాకు అర్జెంట్ వేరే పని అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే వస్తానంటారు, వస్తారు కూడా, కానీ మనతో వచ్చి మన పక్షంలో మాట్లాడుకుంటా విరోధుల పక్షంలో చేరి మాట్లాడి మనల్ని అవమానపరుస్తారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే వస్తానంటారు, వస్తారు, నిజంగా చివరి వరకు ఉంటారు, చాలా హెల్ప్ చేస్తారు, హెల్ప్ హెల్ప్ఫుల్ కూడా ఉంటారు, కానీ వారు అంతం వరకు ఉండలేరు, కొద్ది రోజులే ఉంటారు. మన దగ్గర ఒకవేళ డబ్బు ఉంటే డబ్బును బట్టి ఉండవచ్చు, లేదా వారి స్వార్థాన్ని బట్టి వారు ఉండవచ్చు, లేదా వారి వారికి ఉన్న పనులను బట్టి వారు బిజీగా ఉండొచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో నీతో వస్తానన్న వారు నీతో రాకపోయినా, నీతో నీతో వస్తానన్న వారు వచ్చి నిన్ను అవమానపరిచినా, నీతో వస్తానన్న వారు కడవరకు చివరి వరకు నీతో లేకున్నా కానీ, ఇదిగో ఎవ్వ ఏ మనిషి తోడున్నా లేకున్నా కానీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మోషేకు తన అన్న అహరోను తోడు ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధి కావాల్సి వచ్చింది. ఈరోజు ఆ దేవుని సన్నిధి నీకు తోడుగా వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏ ప్రదేశం వెళ్ళినా, నువ్వు ఏ పని చేస్తున్నా దేవుని సన్నిధి నీకు తోడుగా వస్తుంది. దాని ద్వారా నీకు విశ్రాంతి కలుగు కలుగుతుంది. ఏ ఒక్క మనిషి నీకు తోడుగా వచ్చినా రాకున్నా కానీ దేవుడు మాత్రం ఎల్లప్పుడూ నీకు తోడుగా వస్తూనే ఉంటాడు. అరణ్యంలో ఇజ్రాయెల్ పైన తోడుగా ఉన్న దేవుడే, యోసేపు ఐగుప్తులో జలసాలు ఉన్నప్పుడు తోడుగా ఉన్న దేవుడే, దానియేలుకు సింహబోలను ఉన్న తోడుగా ఉన్న దేవుడే, షడ్రక్ మేషాకు అబేద్నెగోలకు అగ్నిగుండంలో తోడుగా ఉన్నది దేవుడే. ఈరోజు నీకు కూడా దేవుడు తోడుగా ఉండి నిన్ను విజయ పదంలో నడిపించును గాక. ఆమేన్.